భద్రాచలం నియోజకవర్గంలోని కాంగ్రెస్లో మళ్లీ వర్గ విభేదాలు తలెత్తుతున్నాయి. ప్రస్తుతం ఉన్న భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు కార్యకర్తలను పట్టించుకోవడం లేదని భద్రాచలం మాజీ ఎమ్మెల్యే పొదేం వీరయ్య ఆరోపించారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దుమ్ముగూడెం మండలం లక్ష్మీపురంలో జరిగిన కాంగ్రెస్ కార్యకర్తల సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు కాంగ్రెస్ వ్యక్తి కాదు అని వీరయ్య అన్నారు. తెల్లం వెంకట్రావు ప్రవర్తనతో కాంగ్రెస్ కార్యకర్తల్లో, నియోజకవర్గ ప్రజల్లో విశ్వాసభంగం ఏర్పడుతుందన్నారు. వలస వచ్చిన వారిని పక్కన చేర్చుకుని అన్ని పథకాలు వారికే అందిస్తున్నారని వీరయ్య అన్నారు. సీఎం రేవంత్ రెడ్డి మంత్రులతో చర్చించి కార్యకర్తలకు అన్ని విధాల న్యాయం జరిగేలా చూస్తానని మాజీ ఎమ్మెల్యే వీరయ్య తెలిపారు.
ముఖ్యంగా మనం ఒకటే ఆలోచించాలి, ఆయన మన పార్టీకి వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వాన్ని అందరినీ కలుపుకుపోవాల్సినటువంటి అవసరం ఆయనకు లేదు అని ఈ వేదిక ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఎందుకు లేదు అని అంటే ఆయన కాంగ్రెస్ పార్టీ కాదు, కాంగ్రెస్ పార్టీ కాదు, మరి ఏ పార్టీ నుండో గెలిచి ఈ పార్టీకి రావడం జరిగింది. ఆయన రావడం అనేది మన వాళ్ళకి అన్యాయం జరిగింది అనేది నిజం. ఇప్పుడు కూడా మన ఉప ముఖ్యమంత్రి గాని మన ముఖ్యమంత్రికి తప్పకుండా చెప్పి మీకు న్యాయం జరిగే విధంగా తీసుకోవడం జరుగుతుందనే విషయం మరోమారు మీకు తెలియజేస్తున్నా.